Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. మోరేశ్వర జోషి. జోషి పురాణములన్నింటినీ పుక్కిటబట్టిన పండితుడు. పిన్న ప్రాయమునందే జపతపములు సలుపుచు యోగాభ్యాసముల యందు ప్రవేశమును కల్పించుకొనినాడు. శ్రీ స్వామి సమర్థులు జోషికి స్వప్న సందర్శన భాగ్యమును ప్రసాదించినాడు. జోషి అకలకోటకు బయలుదేరెను. స్వామి సందర్శన మగునందు వరకు అన్నపానములను స్వీకరింపను అను దీక్షతో కాలినడకన అకలకోటకు చేరుసరికి స్వామివారొక కొండ శిఖరమున చేరి దివ్య దృష్టితో జోషి రాకను గమనించి స్వామివారిట్లనిరి: జోషి వట్టి వెర్రి వెంగలప్ప, తిండి తీర్థములను మాని తన స్వగ్రామము నుండి పాదయాత్ర సలుపనేలా నేను స్వప్నమున దర్శనమొసగినాను కదా. స్వామి పలుకులు చెంతనున్న వారికి బోధపడవాయెను. జోషి శ్రీవారు చేరిన కొండ శిఖరమున కేగెను. శ్రీవారి పాదములపై జోషి వ్రాలినంతనే, నీకు నేను స్వప్న సందర్శన మొసగా మరలా ఇచటకేల వచ్చితివి? నీవు మరలి వెళ్లే వరకు నీ భార్య సహితము అన్నము ముట్టనని హఠము పట్టినది. వేవేగ మరలి పొమ్మని ఆశీర్వదించినాడు. జోషి తిరుగు ప్రయాణమునకు సమకట్టెను. శ్రీవారతనికి ఇత్తడి పల్లెమునందు రాతి పాదుకల నొసగి, జోషి నీవు ధన్యుడవు. నీ దాంపత్య జీవితము మూడు పువ్వులు ఆరు కాయలై వర్ధిల్లగలదు. ముసలితనమున నీవు సన్యాసాశ్రమము స్వీకరింపగలవు. అంతవరకు ఈ పాదుకులను పూజ చేయుము. తదుపరి నా సమాధిపై వీనిని స్థాపించుము అని నీ పుత్రులకు ఆదేశమునొసగము. హరినామ సంకీర్తనమును ఏమరక సలుపుము. మీ వంశము వారు ఎల్లరూ హరినామ సంకీర్తనా తత్పరులై వర్ధిల్లగలరు అని ఆశీర్వచనములొసగెను. వృద్ధాప్యము తొంగిచూచు వరకు జోషి హరిభక్తుడై అటు పిమ్మట మయూరానంద స్వామి అను ఒక పట్టమును దాల్చి సన్యాసాశ్రమమును స్వీకరించెను. డెబ్బై ఐదవ ఏట సమాధి చెందినాడు. ఆబాజీ రామదాసి. ఆబాజీ రామదాసి శ్రీ స్వామి సమర్థుల శిష్యుడు. శాస్త్రీయ సంగీత విద్వాంసుడే కాక సంకీర్తనాకారునిగా పేరు గడించినాడు. సంగీత విద్వాంసుడను గర్వము నకశిక పర్యంతము అతని యందు గూడు కట్టుకొని ఉండినది. ఆబాజీ రామదాసి స్వామి సమర్థుల దర్శనమునకై వెడలెను. స్వామివారా గర్విష్టి వంక కన్నెత్తి చూడడాయెను. స్వామివారి ఆశీస్సులను అందుకునే వరకు తిరుగు ప్రయాణము చేయకుందును అని ఆ సంగీత పండితుడు నిశ్చయించుకొనెను. ఒక దినము స్వామివారు చేరువనున్న కొండనెక్కి శిఖరముపై కూర్చొనెను. ఆబాజీ రామదాసి స్వామివారి చెంత కూర్చొనెను. స్వామి శిష్యునితో రెండు కూజాల నిండుగా నీరు కొని తెమ్మనినాడు. ఆ తెచ్చిన నీటి కూజాల మూతలను తలక్రిందులుగా చేయ కూజాలు ఉత్తవైనవి. కూజాలయందు నీరు నిండుగానున్నప్పటి వలె మానవుని హృదయము అహంకారముతో నిండి ఉండును.
అహంకారము తొలగినంతనే హృదయము వినిర్మలమై పిల్లన గ్రోవి వలె నొప్పును. ఆత్మ సాక్షాత్కారమును పొందనివాడు వ్యర్థ జీవనుడు. శ్రీవారి ఉపదేశామృతమును గ్రోలి ఆబాజీ రామదాసి పదిహేను దినములు అక్కలకోటయందు నిలిచి శ్రీవారి అనుగ్రహమునకు పాత్రుడాయెను. శ్రీవారు అతనికి తన పాదుకలను వసగిరి. ఓం సాయిరాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.